నిన్న శ్రీరాముల్లో చూసినప్పుడే రెస్పాన్స్ మాకు చాలా గట్టిగా ఓకే. యా, నిన్న శ్రీరాముల్లో చూసినప్పుడే రెస్పాన్స్ మాకు చాలా బాగా అనిపించింది అండ్ చాలా హ్యాపీగా ఉన్నాం. నాకు మళ్ళీ మళ్ళీ హిట్ ఇచ్చినందుకు అందరికీ thanks. Theatre దాకా వచ్చి చూస్తున్న ఆడియన్స్ అందరికీ thanks. కొంచెం చాలా హ్యాపీగా ఉంది. రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి. మీడియా వాళ్ళందరూ కూడా నాకు నిన్న రివ్యూస్ అందరూ చాలా బాగా రాశారు. Thank you so much. And waiting, ఇంకా ఎన్ని రోజులు రన్ అవుతుందని వెయిట్ చేస్తున్నాను. Thank you so much అండి అందరికి. Thank you.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. మా ప్రమోషన్స్ దగ్గర నుంచి ఈరోజు ఈ సక్సెస్ ప్రెస్ మీట్ వరకి మాకు సపోర్ట్ చేస్తున్న మీడియా అండ్ అందరికీ చాలా thanks, heartful thanks. ఈరోజు ఇక్కడ కూర్చొని మాట్లాడడానికి మెయిన్ రీజన్స్ మా ప్రొడ్యూసర్స్, నన్ను నమ్ముకున్న డైరెక్టర్ గారు, మెయిన్గా పద్మ క్యారెక్టర్కి మీరు ఇస్తున్న లవ్కి కారణం మా డైరెక్టర్ గారు. And at the same time cinema ఇంత బాగా రావడానికి మా డిఓపి వాజిద్ బేగ్ అండ్ మా కో ఆర్టిస్టులు అందరికీ చాలా thank you. And మా సినిమా మీరు డెఫినెట్గా చూస్తే మటుకు చాలా హ్యాపీగానే థియేటర్స్లోంచి వెళ్తారు, అది మేము ప్రామిస్ చేయగలుగుతాం. ఖచ్చితంగా వెళ్ళి చూడండి. అండ్ మా అందరికీ మీ లవ్ అండ్ సపోర్ట్ ఇంకా ఇలాగే ఉంటుందని, మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
అండి. నా పేరు శివాని. ముందుగా స్టార్టింగ్ నుంచి ఇప్పుడు దాకా మా ప్రమోషన్స్ నుంచి సక్సెస్ మీట్ వరకు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న మీడియా వాళ్ళందరికీ thank you so much. ఒక డెబ్యూటాంట్‌కి, ఒక తెలుగమ్మాయికి మంచి అవకాశం ఇచ్చినందుకు, ఇంత పెద్ద బ్యానర్‌లో ఇచ్చినందుకు గీతా ఆర్ట్స్‌కి, అల్లు అరవింద్ గారికి, బన్నీవాస్ గారికి thank you so much sir. మరియు మా ప్రొడ్యూసర్ ధీరజ్ గారికి చాలా నమ్మకం పెట్టి నన్ను తీసుకున్నందుకు thank you so much అండి. అండ్ ఇంత మంచి క్యారెక్టర్, లక్ష్మి లాంటి మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు మా డైరెక్టర్ దుష్యంత్ గారికి thank you so much. మా కో యాక్టర్స్ అందరికీ కూడా, సుహాస్, శరణ్య, నితిన్ గారు, స్వర్ణ గారు అందరికీ కూడా thank you so much. అంత సపోర్ట్ చేసి, అంత కోఆర్డినేట్ చేసి, అంత బాగా పర్ఫార్మ్ చేసే స్కోప్ ఇచ్చినందుకు.
మా సినిమా అంతా చూస్తే మీరు విజువల్లీ చాలా బావుంటుంది. ఆ క్రెడిట్ కేవలం మా డిఓపి బేగ్ గారికి వెళ్తుంది. అంత బాగా ఎడిట్ చేసిన మా పీకే గారికి కూడా. ఆల్ టుగెదర్ మా సినిమాలో అన్ని ఎలిమెంట్స్ ఉంటాయండి. ఉట్టి ఇది అది అని కాదు, చాలా చూడ్డానికి ఉంటుంది. మీరు చాలా కనెక్ట్ అవుతారు, చాలా గుర్తుపెట్టుకుంటారు ఈ సినిమాని. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఆల్ ఏజ్ గ్రూప్స్ ఎటువంటి ఆడియన్స్ అన్నా వెళ్ళొచ్చు. మీకు ఖచ్చితంగా మంచి, you'll have a good show. మీరు మా సినిమాని ఇంకా సపోర్ట్ చేయాలి, ఇంకా లవ్ చూపించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Hi అండి. మమ్మల్ని అందరినీ ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన మీడియా మిత్రులందరికీ thank you, thank you so much. నాకు ఇంత స్ట్రాంగ్ విలన్ క్యారెక్టర్ ఇచ్చిన దుష్యంత్ గారికి, ధీరజ్ గారికి, ప్రొడ్యూసర్స్ అందరికీ, ఈ టీం అందరికీ చాలా చాలా thanks. ఈ క్యారెక్టర్ గురించి ఇప్పుడు మాట్లాడుతుంటే చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. సుహాస్ బ్రో లాంటి ఒక యాక్టర్తో ఫస్ట్ సినిమా ఆయనతో స్క్రీన్ షేర్ చేసుకుని ఆయనతో నేర్చుకొని చేసుకోవడం అనేది యాజ్ అన్ యాక్టర్ నా కెరియర్లో స్టార్టింగ్ స్టేజ్లో ఈ అవకాశం దొరకడం అనేది చాలా చాలా పెద్ద విషయం. చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. శరణ్య గారితో సీన్ చేస్తుంటే నా పాపతో చూశాను సినిమా. శరణ్య గారు ఆ intense scene, pre interval scene ఏదైతే ఉందో అది చేస్తుంటే నా పాప నన్ను కొట్టింది, నాన్న అట్లా చెయ్యొద్దు అని చెప్పింది. సో నాకు అది చాలా పెద్ద సక్సెస్ అని అనిపిస్తుంది. Thank you, thank you so much.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.